జిందాబాద్ యూటీఎఫ్.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ యూటీఎఫ్.
జిందాబాద్, జిందాబాద్.
ప్రభుత్వ మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
చెల్లించాలి ఆర్థిక బకాయిలను వెంటనే. చెల్లించాలి ఆర్థిక బకాయిలను.
మహేశ్వరరావు, అల్లూరి సీతారామరాజు జిల్లా యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రభుత్వము చెల్లించాల్సిన బకాయిల కోసము మరి రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. గతంలో నుండి దఫల వారీగా తాలూకా కేంద్రాల్లోనూ, జిల్లా స్థాయిలోనూ, అలాగే రాష్ట్ర కేంద్రంలోనూ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడం జరిగింది. అయినా ప్రభుత్వము స్పందించడం లేదు. ప్రభుత్వం ఈరోజు దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ఉంది తప్ప మరి ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం చేద్దామనేటటువంటి ఆలోచన లేదు. కాబట్టి మళ్ళీ ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ ఏకమై యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా స్థాయిలో మరి నిరసన కార్యక్రమాలు చేపట్టవలసిన దుస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి యూటీఎఫ్ పక్షాన తెలియజేసుకుంటున్నాం, ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించవలసిన ఆర్థిక బకాయిలన్నీ వెంటనే చెల్లించండి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి 1వ తేదీన జీతాలు చెల్లించండి. 2 సంవత్సరాల క్రితం నుండి సరెండర్ లీవులు సరెండర్ చేసి ఉన్నారు, వాటన్నిటిని విడుదల చేయండి అని చెప్పి యూటీఎఫ్ డిమాండ్ చేస్తుంది. అలాగైతేనే భవిష్యత్తులో మీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. లేదంటే మరి ఈ ఒక్కసారితోనే మీ రాజకీయ భవిష్యత్తు సమాధి అవుతుందని చెప్పి యూటీఎఫ్గా మేము చెప్పదలుచుకున్నాం. ఇది యూటీఎఫ్ యొక్క ఖండన. అదేవిధంగా మరి ఈ సమస్యలు పరిష్కరించకపోతే ఈ నెల 31వ తేదీ నుండి ఫిబ్రవరి 3వ తారీఖు వరకు మరి జిల్లా కేంద్రంలోనే రిలే నిరాహార దీక్షలు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.